దేశీ వరి విత్తనాలలో అత్యంత ప్రాముఖ్యత పొందినటువంటి నవారా బియ్యానికి కొద్దిగా, మన పండించినటువంటి బ్రౌన్ రైస్ను కొద్దిగా మరియు చిరుధాన్యాలలో అత్యధిక ప్రాముఖ్యత పొందినటువంటి ఐదు రకాల కొర్రలు, సామలు, అరికలు, ఊదలు, అండుకొర్రలో నేను కొర్రలను తీసుకొని ఈ మూడు కలిపి దానికి పొట్టుతో కూడినటువంటి మినపప్పు కొద్దిగా కలిపి ఒక ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలు నానబెట్టిన తర్వాత మిక్సీ చేసి వాటిని గ్రైండ్ చేసిన తర్వాత ఇలా దోశ చేయడం జరిగింది. వీటిలో పీచు పదార్థం ఎక్కువ ఉండును మరియు కాల్షియము, ఐరను, అదేవిధంగా షుగర్ను తగ్గించే గుణాలు మరియు క్యాన్సర్ను తగ్గించే గుణాలు, గుండె జబ్బులను తగ్గించే గుణాలు ఈ బియ్యంలో గాను చిరుధాన్యాల్లో గాను ఉండడం జరుగును. ఈ బియ్యం కానీ చిరుధాన్యాలు కానీ మీకు కావాల్సి వస్తే నన్ను సంప్రదించగలరని కోరుచున్నాను. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.